ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లాలో చోటు చేసుకున్న ఒక క్రూరమైన హత్య సంఘటన తీవ్ర కలకలం రేపుతుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అనీష్ 45 ఇయర్స్ శనివారం రాత్రి దారుణ హత్యకు గురయ్యాడు. ప్రాథమిక విచారణలో అనీష్ పక్కింటి రయీస్ అహ్మద్, అతని భార్య సితారాలే ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తేలింది. అనీష్ మరియు సితారా మధ్య వివాహేతర సంబంధం ఉండడమే హత్యకు కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. దంపతులు ముందస్తుగా పథకం వేసి అనీష్ను ఇంటికి రప్పించి స్క్రూ డ్రైవర్, కట్టింగ్ ప్లేయర్ వంటి పదునైన పరికరాలతో పొడిచి కాళ్ళు చేతులు విరిచి బట్టలు విప్పేసి అమానుషంగా చిత్రహింసలకు గురి చేసి హతమార్చినట్టు పోలీసులు తెలిపారు. అయితే బాధితుడి కుటుంబ సభ్యులు మాత్రం వేరే వాదన చేస్తున్నారు. కొన్నేళ్ల క్రితం రయీస్ అహ్మద్ దంపతులు అనీష్ దగ్గర నుంచి 7 లక్షలు అప్పుగా తీసుకున్నారని, డబ్బులు అడిగినందుకే ఈ క్రూర కాండం జరిగిందని ఆయన తండ్రి ముస్తాకిం ఆరోపించారు. తన కుమారుడిని అమానుషంగా హింసించి చివరికి ఊపిరి తీసేశారని వాపోయాడు. అంతేకాక ప్రాణాపాయ స్థితిలో వారి వద్ద నుంచి తప్పించుకున్న అనీష్ ఇంటికి చేరుకున్న తర్వాత మృతి చెందాడని కుటుంబం చెప్తుంది. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి రయీస్ సీతారాలను అరెస్ట్ చేశారు. హత్య వెనుక నిజమైన కారణం ఆర్థిక వ్యవహారాలేనా లేక వివాహేతర సంబంధమా అన్న దానిపై పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుందని, ఈ కేసులో మరెవరైనా ప్రమేయం ఉందా అన్న కోణంలో కూడా విచారణ సాగుతుంది. అదనపు ఎస్పీ రాజేష్ కుమార్ శ్రీవాస్తవ స్పష్టం చేశారు. ఈ సంఘటనతో స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుండగా పచ్చని కాపురాలను కూల్చే వివాహేతర సంబంధాలు మరల దారుణ పరిణామాలను దారితీశాయని చర్చనీయాంశమైంది.